Everyone, welcome back to my channel Ranjitha Kitchen and Vlogs in UK. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. అందరి ఫెస్టివల్ సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు పండగ కాబట్టి నేను పరమాన్నం చేసి చూపిస్తున్నాను. అమ్మవారికి నైవేద్యంగా మనము ఈ శ్రావణ మాసంలో ఎప్పుడైనా ఎక్కించవచ్చు. చాలా బాగుంటుంది పరమాన్నము. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూసేద్దాం పదండి.
వీడియో అప్లోడ్ చేయడానికి కాస్త టైం పట్టిందండి. ఇంకా ప్రాసెస్ చూద్దాం రండి. ఈ గ్లాస్తో 1 గ్లాసు పెసరపప్పు తీసుకుంటున్నానండి, మూంగ్ దాల్. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులోకి ఈ పెసరపప్పును వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నాను. సేమ్ గ్లాస్ సైజ్ అండి. ఒక గ్లాసు పెసరపప్పు, 2 గ్లాసెస్ రైస్ అన్నమాట. ఈ రైస్ని కూడా మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, కొద్దిగా పెసరపప్పు కలర్ చేంజ్ అవుతుంది. నేను ఇంకొక వైపు రైస్ కడిగేసి పెట్టుకున్నాను అనమాట. ఒక 10-15 నిమిషాలు మనము రైస్ని పెసరపప్పుని నాననివ్వాలన్నమాట వాటర్లో. ఇప్పుడు పెసరపప్పు కొద్దిగా కలర్ చేంజ్ అవ్వగానే నేను స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ పెసరపప్పును కూడా వాష్ చేసి నానబెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుంటున్నాను. బాదం, కాజు, కిస్మిస్ తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ మనం నెయ్యి వేసుకోవాలి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేయడానికి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ బాదం వేసాను, కాజు, ఈ రెండు కొద్దిగా వేగాక మనం కిస్మిస్ వేసుకోవాలి. కిస్మిస్ తొందరగా వేగిపోతుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చాయి. నేను పక్కన తీసి పెట్టేసుకుంటున్నాను ఒక ప్లేట్లోకి. నేను ఇక్కడ బ్లాక్ కిస్మిస్ తీసుకున్నానండి. బ్లాక్ ఎండు ద్రాక్ష అన్నమాట. అవి చాలా హెల్త్కి మంచిది, అందుకని ఈ కలర్ ఉన్నాయి. నెక్స్ట్ నేను నానబెట్టి పెట్టుకున్న రైస్ని, పప్పుని ఈ కుక్కర్లో వేసి ఉడికించుకుంటున్నాను. 3 గ్లాసెస్ కదండి మొత్తము, 2 గ్లాస్ రైస్, 1 గ్లాస్ పప్పు. దానికి నేను 4 గ్లాస్ వాటర్ వేసి ఉడికించుకుంటున్నాను. కాసేపు నానింది కాబట్టి మనకు ఒక 10 to 15 minutes మంచిగా అవుతుందన్నమాట రైస్ పప్పు మనకి. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మనము ఇప్పుడు కుక్కర్ క్యాప్ పెట్టేసి కుక్ చేసుకుందాము. 3 విజిల్స్ వచ్చాక నేను స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇంకా నెక్స్ట్ మనం డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్న ఇదే ప్యాన్లోకి ఒక 2 గ్లాసెస్ పాలు తీసుకుంటున్నాను. మనం పప్పు రైస్ ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాస్ సైజు పాలన్నమాట. 2 గ్లాసెస్ తీసుకోవాలి. మనం ఆల్రెడీ నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించిన బౌలే కాబట్టి మనకి పాలు అలా కనిపిస్తున్నాయి. ఇందులోకి నేను అదే సేమ్ గ్లాస్తోని 1.5 గ్లాసు బ్రౌన్ షుగర్ యాడ్ చేస్తున్నాను. బ్రౌన్ షుగర్ చాలా హెల్త్కి మంచిది, నార్మల్ వైట్ షుగర్ కంటే అని నేను ఇక్కడ బ్రౌన్ షుగర్ యూస్ చేస్తున్నాను. ఇది చక్కెర మొత్తం కరిగిపోవాలి పాలల్లో, కొద్దిగా మరగనివ్వాలి మనం పాలని. ఆ పాలు కొద్దిగా దగ్గరకు అవుతాయి అన్నమాట మరుగుతూ ఉంటే. నెక్స్ట్ ఇంకా రైస్ విజిల్స్ వచ్చేసిందండి. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మొత్తం స్టీమ్ పోయాక కుక్కర్ ఓపెన్ చేస్తున్నాను. చూడండి, మంచిగా రైస్ పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ఈ రైస్ పప్పుని కొద్ది కొద్దిగా ఈ పాలల్లోకి వేసుకుంటున్నాను. మరుగుతున్న ఈ పాలు షుగర్ వేసాం కదా, దాంట్లోకి వేసి రైస్ కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి మనము. రైస్ని ఈ పాలల్లో ఇంకాసేపు ఉడకనివ్వాలి, ఇంకాస్త మెత్తగా అవుతుంది. పరమాన్నము మనకి మెత్తగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆ కొద్ది కొద్దిగా పలుకుగా కొంచెము తగులుతూ ఉండాలి. అలాగా మనము ఉడికించుకోవాలన్నమాట. నేను ఇప్పుడు ఫ్రెష్గా చేసి పెట్టుకున్న ఇలాచి పొడి వేసుకుంటున్నాను. చాలా టేస్ట్ బాగుంటుంది. మనం అప్పటికప్పుడు ఇలాచీలని దంచేసి వేసుకుంటే చాలా స్మెల్ బాగుంటుంది, అది ఆ ఫ్లేవరు. నేను ఇప్పుడు ఈ పొడి కూడా రైస్లోకి కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఈ పరమాన్నము మంచి సువాసన వస్తుందన్నమాట ఇలాచి పొడి వేయగానే. ఇందులోకి నేను హాఫ్ గ్లాసు బెల్లం కూడా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ యాడ్ చేస్తాను అది. ఇప్పుడైతే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసి కలిపేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ మంచిగా మనం నెయ్యిలో వేయించాం కాబట్టి క్రంచీగా క్రిస్పీగా తగులుతూ ఉంటాయి మనం తింటున్నప్పుడు. చాలా బాగుంటుంది పరమాన్నంలో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా వేయించి వేసుకుంటే. చూడండి, ఇక్కడ నేను పౌడర్ బెల్లం అన్నమాట, ఇది జాగరి. దీన్ని కూడా ఒక హాఫ్ గ్లాస్ వేసుకుంటున్నాను స్వీట్నెస్ కోసము. మనము షుగర్ యాడ్ చేసింది 1.5 గ్లాస్ అన్నమాట. ఇంకా హాఫ్ గ్లాసు బెల్లం కూడా యాడ్ చేస్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ షుగర్ కావాలి స్వీట్నెస్ అంటే ఇంకాస్త బెల్లమైన చక్కెర అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ బెల్లం మొత్తము దీంట్లోకి కలిసేలాగా ఈ పరమాన్నంలో కలిపేసుకుందాము. పాలల్లో ఉడుకుతూ ఉంటే ఆ రైస్ చాలా టేస్ట్ బాగా అవుతుందన్నమాట. సూపర్గా ఉంది. ప్రసాదము తింటే తర్వాత మేము చాలా టేస్ట్ నచ్చింది మాకైతే. చివర్లో 1 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ చాలా బాగుంటుంది. మనకి నెయ్యి ఉంటేనే ఆ పరమాన్నంలో టేస్ట్ అనేది ఇంకా అదిరిపోతుంది అన్నమాట. అమృతంలా అనిపిస్తుంది వేడివేడిగా తింటే మాత్రము.
చాలా బాగుంటుంది. కొద్దిగా చల్లారితే ఇది గట్టి పడుతుంది మనకి పరమాన్నము. మనం అలాగే తినొచ్చు, లేదంటే కొంచెం పాలు కూడా యాడ్ చేసుకొని తినొచ్చు. తర్వాత మనం నెక్స్ట్ డేకి కూడా ఈ పరమాన్నం చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ మాత్రము అమృతంలా ఉంటుంది. మేమైతే చేసినప్పుడు మళ్ళీ మళ్ళీ చేసుకోము కదా, ఫెస్టివల్స్ అప్పుడే చేసుకుంటాము. అందుకని కొద్దిగా ఎక్కువగానే చేస్తాను నేను. నెక్స్ట్ డే కూడా మనం ఈవినింగ్ అలా స్వీట్ తినాలనిపిస్తే తినేసేయచ్చు అనమాట. ఇప్పుడైతే నాకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి పరమాన్నము. చాలా బాగా అయింది. మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేస్తారనుకుంటున్నాను. చాలా యమ్మీగా ఉంది. అమ్మవారికి నైవేద్యంగా మనం హ్యాపీగా ఎక్కించవచ్చు అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదండి.
పరమాన్నం రెసిపీని చాలా టేస్ట్ బాగుంటుంది, అమృతంలా ఉంటుందన్నమాట పరమాన్నము. అమ్మవారికి నైవేద్యంగా మనం సంతోషంగా ఎక్కించవచ్చు అనమాట. మీకు ఈ వీడియో మొత్తం నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you so much for watching my video. Bye now.